హయ్యర్ టూ స్టార్ మోడల్ ఫైనల్ ప్రైజ్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది శాంసంగ్ త్రీ స్టార్ మోడల్ ఫిఫ్టీన్ థౌసండ్ టూ హండ్రెడ్ నెక్స్ట్ సేమ్ కలర్ కలర్ డిఫరెన్స్ ఫిఫ్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఇది సిక్స్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి వస్తుంది ఇది శాంసంగ్లో ఫైవ్ స్టార్ మోడల్ ఎయిటీన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఓకే ఇది ఫిఫ్టీన్ థౌసండ్ హైర్ హై సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ గ్లాస్ మోడల్ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీన్ ఫైవ్ సిక్స్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ సెవెంటీన్ థౌసండ్ సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎయిటీన్ థౌసండ్ ట్వంటీ వన్ థౌసండ్ నైంటీన్ ఫైవ్ నైన్టీన్ ఫైవ్ నైన్టీన్ ఫైవ్ ఎయిటీన్ ఫైవ్ ైన్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ట్వంటీ వన్ థౌసండ్ శాంసంగ్ శామ్సంగ్ ఇది సింగిల్లర్లో బిగ్గెస్ట్ కెపాసిటీ టూ ట్వంటీ త్రీ లీటర్స్ నైన్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ హైయర్ ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ టూ థౌసండ్ వర్ల్పూల్ ఫార్టీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వర్ల్పూల్ అది సిక్స్ హండ్రెడ్ నైన్టీన్ ఫైవ్ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వర్ల్పూల్ వర్ల్పూల్ వర్ల్పూల్లో సో గ్లాస్ మోడల్ ట్వంటీ వన్ థౌసండ్ ఓకే ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ త్రీ స్టార్ ఓకే వర్ల్పూల్ ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ త్రీ స్టార్ నైన్టీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ త్రీ స్టార్ ట్వంటీ థౌసండ్ ఓకే నైన్ థౌసండ్ న్యూ మోడల్ న్యూ మోడల్ ఎంత ఇది ట్వంటీ సెవెన్ థౌసండ్ ట్వంటీ సెవెన్ థౌసండ్ ట్వంటీ సెవెన్ థౌసండ్ ఓన్లీ డిజైన్ అప్పీరెన్స్ ఇంకా ఇంటీరియర్ ఓన్లీ ఫైవ్ మోడల్ ఓకే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓకే ఈ మోడల్స్ అన్ని కూడా ట్వంటీ సిక్స్ థౌసండ్ ట్వంటీ సిక్స్ థౌసండ్ థౌసండ్ సిక్స్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఓకే ఏ ఇవి ట్వంటీ సెవెన్ థౌసండ్ ఓకే ట్వంటీ ట్వంటీ నైన్ నైన్ థౌసండ్ థౌసండ్ వర్ల్పూల్ ఓకే ట్వంటీ నైన్ థౌసండ్ ఈ సెన్సర్ దీంట్లో ఉన్న ఫీచర్స్లో ఉన్న కన్వర్టబుల్ మోడల్ వస్తుంది ఫ్రీజర్ని ఫ్రిడ్జ్గా కన్వర్ట్ చేసి యూజ్ చేస్తారు ఈ మూడిట్లో కూడా సేమ్ సేమ్ మూడిట్లలో సేమ్ ఉంటాయి ప్లస్ అదే కాకుండా మీరు బేవరేజ్కి వెజిటేబుల్స్కి అన్నిటికీ సపరేట్ సపరేట్ టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ చేస్తారు ఓకే ఓల్పూల్ వాళ్ళది సిక్స్ సెన్స్ ప్రో సిక్స్ ఎన్స్ 368 లీటర్స్ ఫార్టీ ఓకే ఇది త్రీ లీటర్స్ థర్టీ ఓకే ఇది ఎల్జి ఫార్టీ ఎయిట్ థౌసండ్ ఓకే ఇది రెండు సేమ్ ఓకే ది బాటమ్ కలర్ డిఫరెన్స్ కలర్ ది గ్లాస్ ఓకే ఇది

అంటే మ్యానుఫ్యాక్చర్ అక్కడే వస్తే ఓన్లీ బ్రాండ్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయితే కానీ స్టిక్కర్ వేస్తారు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ సప్ యూనిట్స్ ఉంటాయి అచ్చ అక్కడ మ్యానుఫ్యాక్చర్ అక్కడ పార్ట్స్ వచ్చి ఇక్కడ అసెంబుల్ చేస్తారు ఓకే ఇది ఎల్జీ థర్టీ వన్ థౌజండ్ ఓకే ఇది సేమ్ థర్టీ వన్ మూడు ఓకే ఇది న్యూ కలర్ మొబైల్ కలరే ఓకే ఇది థర్టీ వన్ థౌసండ్ అబ్బే కాకుండా క్యాష్ బ్యాక్ క్రెడిట్ కార్డ్ ఉంటే క్యాష్ బ్యాక్ వస్తుంది ఇది ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇది న్యూ మోడల్ న్యూ మోడల్ ట్వంటీ ఫైవ్ న్యూ డిజైన్ ఇవన్నీ కూడా ఇప్పుడున్న టూ స్టార్ మొత్తం లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇయర్ త్రీ స్టార్ ఇప్పుడు టూ స్టార్ అండి అది బి దాని ప్రకారంగా ఇది ట్వంటీ సిక్స్ ఇది ట్వంటీ సిక్స్ థౌసండ్ ట్వంటీ సిక్స్ థౌసండ్ ఓకే ట్వంటీ నైన్ థౌసండ్ స్టార్ మోడల్ ఓకే ఇది ట్వంటీ ఎయిట్ ఫైవ్ ఇది విత్ స్టాండ్ తో వస్తుంది కదా మళ్ళీ కన్వర్టబుల్ ఉంది కన్వర్టబుల్ ఉంది విత్ ఆనియన్స్ పొటాటోస్ అలాంటి స్టోర్ చేసుకోవడానికి సెపరేట్ గా విత్ బేస్ స్టాండ్ తో వస్తుంది అచ్చా ఓన్లీ స్టార్ రేటింగ్ డిఫరెన్స్ అవడం వల్ల ప్రైస్ అంతే ఉంది కానీ కెపాసిటీ మాత్రం అన్ని సేమ్ ఉంటాయి ఇంటీరియర్ వైస్ ఓకే ఇది ఇది నాన్ కన్వర్టబుల్ మోడల్

ఇది ట్వంటీ ఈ బ్లాక్ కలర్ బ్లాక్ కలర్ మ్యాట్ బ్లాక్ ఓకే టచ్ కూడా చాలా బాగుంది ఇది ట్వంటీ సెవెన్ ఇప్పుడు కంపేర్ చేసుకుంటే హెయిర్కి శాంసంగ్కి డిఫరెన్స్ చేసిన కెపాసిటీ వైజ్లో కలర్స్ కూడా కొన్ని సేమే ఉన్నాయి కానీ ఫినిషింగ్ కొంచెం శాంసంగ్ బాగుంది కానీ డిజైన్స్లో అంటే హెయిర్కి దీనికి ఏంటి డిఫరెన్స్ దీనికి మెయిన్లీ వచ్చేసి ఏంటంటే మీకు శాంసంగ్ అనేది మీకు డిజిటల్ ఇన్వర్టర్ మోడల్ ఓకే బేస్డ్ అప్ ఆన్ లోడ్ పవర్ కన్జ్యూమ్ చేస్తారు ఓకే వారంటీ వారంటీ అనేది Samsung లో మీకు కంప్రెసర్ వారంటీ 20 ఇయర్స్ ఉంటుంది ఓకే దీంట్లో హైర్ లో వచ్చేసి కంప్రెసర్ వారంటీ 10 ఇయర్స్ ఓకే హైర్ లో సో ఓన్లీ 10 ఇయర్స్ ఓకే ఇది 31000 బాటమ్ ఫ్రీజర్ ఓకే సేమ్ ఇది 33000 బాటమ్ ఫ్రీజర్ ఇప్పుడు నువ్వు ఏ శాంసంగ్ కాకుండా ఎల్జీలో హైర్లో ఐఎఫ్బిలో వేరే ఏ అదర్ బ్రాండ్లో వర్ల్పూల్లో ఏ అదర్ గోద్రేజ్లో ఏ బ్రాండ్ అయినా కానీ

మీకు ఫ్రీజర్ సెక్షన్ వస్తుంది ఇది ఫ్రిడ్జ్ సెక్షన్ జనరల్ ఏంటంటే మీకు రెఫ్రిజిరేటర్లో ఆర్డర్ మిక్స్అప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి పర్టికులర్గా మీకు శాంసంగ్ లో ఏంటంటే ఆర్డర్ అప్ కాకుండా ఫ్రీజర్ అండ్ ఫ్రిడ్జెస్ కి ఇండివిజువల్ ఎఫరేటర్స్ అండ్ ఇండివిజువల్ ఫ్యాన్స్ ఉంటాయి దానివల్ల మీకు ఆర్డర్ మిక్సింగ్ అనేది ఉండదు దీంట్లో ఏంటంటే ఫ్రీజర్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు దాంతో పాటుగా ఒకవేళ ఇఫ్ ఇన్ కేసు మీకు యూసేజ్ లేదనుకుంటే ఫ్రీజర్ ఆఫ్ చేసుకుని ఫ్రిడ్జ్ కూడా రన్ చేసుకోవచ్చు ఓకే ఫ్రిడ్జ్ యూసేజ్ కూడా లేదనుకుంటే వెకేషన్ లో ఉన్నారు ఐటమ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి ఫ్రిడ్జ్ ఆఫ్ ఈ ఫ్రీజర్ ని నిజ్ గా వాడుకోవచ్చు స్మార్ట్ థింగ్స్ యాప్ తో కూడా కనెక్ట్ చేసి రన్ చేసుకోవచ్చు దీంట్లో ఏమైనా డివైస్ లో ఫాల్ట్ స్టేటస్ ఉన్నా మీరు చూసుకోవచ్చు ఫోన్ లో కూడా తగ్గించుకోవచ్చు ఓకే ఫాల్స్ ఓకే ఓకే ఇన్ కేస్ మనకి ఏమన్నా ఫ్రిడ్జ్ లో డిఫర్ అంటే డోర్ ఓపెన్ చేసి ఉన్నా గానీ లేకపోతే కూడా అలారమ్స్ వస్తాయి అదే కాకుండా ఏంటంటే మీకు రెఫ్రిజిరేటర్ డైలీ వీక్లీ మంత్లీ పవర్ కన్సంప్షన్ ఎంత చేస్తుంది అది కూడా మీరు ఫోన్ లో చూసుకోవచ్చు అచ్చా ఎవ్రీథింగ్ మీరు రెఫ్రిజిరేటర్ ట్రాక్ చేసుకోవచ్చు ట్రాక్ చేసుకోవడం కూడా ఆఫ్ చేసుకోవచ్చు మనం దూరం ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు వైఫై ద్వారా ఆఫ్ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉండదు టెంపరేచర్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అచ్చా ఓకే రైట్ ఇది బాక్స్ సైజ్ అనేది మీకు కంపేర్ టు అదర్ బ్రాండ్స్ వెజిటబుల్ బాక్స్ సైజ్ అనేది సామ్సంగ్ లో పెద్దగా వస్తుంది అచ్చా కొంచెం కింద ఇక్కడ తీసేసినారు కాబట్టి ఈ ర్యాక్ ని ఆ ర్యాక్ తీసేసారు కాబట్టి అది ఎక్కువ వస్తుంది ఓకే రైట్ వెజిటబుల్స్ ఎక్కువ కావాలి కాబట్టి వెజిటబుల్ బాక్స్ తీసే ఎక్కువ ఓకే ఇది 37000 37000 ఇది 40000 40000

ఔషది 46 46000 46000 కెపాసిటీ 368 लीटर टू स्टार ఓకే ఇది 3 డోర్స్ ఇది డోర్ హ ఇది మీకు ఫ్రిజ్ సెక్షన్ ఇది కూడా ఫ్రిజ్ సెక్షన్ సెక్షన్ కన్వర్ట్ ఓకే ఇది ఓకే ఆర్డర్ మిక్స్ అవ్వకుండా ఇది బెస్ట్ ఆప్షన్ కదా కింద బాక్స్ కూడా చాలా పెద్దగా వచ్చింది బాక్స్ పెద్దగా వస్తుంది ఆర్డర్ మిక్స్ అప్ అనేది మీకు ఓన్లీ Samsung లోనే ఓకే ఆర్డర్ మిక్సింగ్ అనేది అంటే మీకు ఆర్డర్ మిక్స్ అప్ కాకుండా అంటే ఒకటే డోర్ లో కాకుండా వేరు వేరు పెట్టుకుంటే వేరు వేరు పెట్టుకున్నా కానీ రిఫ్రిజిరేటర్ లో మీకు ఆర్డర్ మిక్స్ అప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అందువల్ల మీకు Samsung లో పిన్ కూలింగ్ ప్రొవైడ్ చేస్తారు ఓకే గుడ్ ఇది ఇది హైయర్ లో బాటమ్ ఫ్రిజ్ 455 లీటర్స్ uh. 56000 50 6000 ఓకే ఇది 396 లీటర్స్ ఇది 33000 ఇది 46000 ఇది

ఫోర్ సిక్స్టీ సెవెన్ ఓకే ఇవన్నీ ఆఫీసెస్ హోమ్స్ పర్పస్ యూజ్ చేసుకోవడానికి ఉంటా ఓకే ఇది ఎంత ఇంటీరియర్ సెట్ అయిపోతుంది ఓకే బ్లాక్ కాబట్టి అదేలే కలర్స్ అన్ని అన్ని సైజెస్లో కలర్స్ మల్టిపుల్ కలర్స్ ఉంటాయా మీకు మ్యాక్సిమం వచ్చేసి బ్లాక్ కలర్ సిల్వర్ కలర్ గ్లాస్ మోడల్స్ ఇవి ఎక్కువ ఉంటాయి అదేలే ఇది సామ్సంగ్ ఇయన్నిటి మీద కూడా పెద్ద వాటి మీద కూడా 20 ఇయర్స్ వారంటీ 20 ఇయర్స్ వారంటీ సామ్ ఫ్లాట్ అన్నిటిలో నుంచి స్టార్ట్ చేస్తే హయ్యర్ కెపాసిటీస్ వరకు సేమ్ 20 ఇయర్స్ వారంటీ ఉంటుంది ఓకే ఇది మీకు డబుల్ డోర్ లోనే హైయెస్ట్ కెపాసిటీ ఓచ్చా ఎంత ఇది ఇది యాక్షన్ మీకు డిస్కౌంట్ పోను కాదు ప్రైస్ ఎంత చెప్పు ఫస్ట్ 59000 59000 59000 ఇంత పెద్దదా ఆ ఆఫ్టర్ డిస్కౌంట్

ఎయిట్ థౌజండ్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ సరే ఓకే ఇది సేమ్ ఫిఫ్టీ ఎయిట్ ఓకే అంటే కెపాసిటీ కలర్ ఒక డిఫరెన్స్ ఇది నైన్టీ సిక్స్ థౌసండ్ నైంటీ సిక్స్ ఇది ఎయిటీ థౌజండ్ ఎందుకు సేమ్ కెపాసిటీ సేమ్ ఉన్నట్టుంది కదా అచ్చా అది ట్రిపుల్ డోర్ ఓకే ఇది ఎయిటీ కాస్ట్ డిఫరెన్స్ బట్ మీకు ప్రైసింగ్ వచ్చేసి లాస్ట్ పై ఎయిటీ థౌసండ్ వస్తాయి ఎయిటీ థౌసండ్కి వచ్చి థౌసండ్ మీ దగ్గర క్రెడిట్ కార్డ్స్ ఉంటే ఇంకొక ట్వెల్వ్ థౌసండ్ ఇటు సైడ్ మొత్తం ఫ్రీజర్ ఇటు సైడ్ మొత్తం రిఫ్రిజిరేటర్ కావాలనుకుంటే కన్వర్ట్ చేసుకుని రిఫ్రిజిరేటర్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు ఓకే వారెంటీ ట్వంటీ ఇయర్స్ వస్తా స్విన్ కూలింగ్ ఆర్డర్ అవన్నీ కూడా ఫీచర్స్ ఓకే దీంట్లో ఉండదు ఓకే అసలు ఆప్షన్ ఉండదు ఆడర్ మిక్స్ ఆఫ్ ఆప్షన్ ఉంది దానికి సపరేట్ ఇండివిడ్యుయల్ ఫ్యాన్స్ అవైలబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆర్డర్ మిక్స్ ఛాన్సెస్ ఉంటాయి ఓకే నైస్ ఫైర్ లో అది సిరీస్ ఇవన్నీ లూమియర్ సిరీస్ ఓకే Samsung సైడ్ బై సైడ్ ఫ్యామిలీ హబ్ ఐటల్ న లూమియర్ సిరీస్ సిరీస్ ఫోర్ డోర్ ఓకే కింద ఫ్రీజర్ ఆ డోర్ మీరు మళ్ళీ ఓన్లీ రైట్ రైట్ సైడ్ బిన్ మాత్రమే రైట్ సైడ్ బిన్ మాత్రమే ఓకే ఒకసారి ఓపెన్ చేస్తా ఈ కింద ఫ్రీజింగ్ సెక్షన్ కింద ఫ్రీజింగ్ సెక్షన్ దాంట్లో మీరు కావాలంటే కన్వర్ట్ చేసుకోవచ్చు ఓకే కన్వర్టబుల్స్ ఓకే దాని కెపాసిటీ అదేంతో కూడా మాకు మెన్షన్ చేసేస్తాం ఇది ఎయిటీ వన్ థౌసండ్

ఓకే దాని పక్కన డోరీన్ ఇది హైయెస్ట్ ఓకే వన్ సెవెంటీ ఎయిట్ ఇదేనా ఇంజీలో హైయెస్ట్ పెద్దది ఇదే హైయెస్ట్ ఎంత వన్ ల్యాక్ వన్ ల్యాక్ సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఇప్పుడు శాంసంగ్ ఓకే శాంసంగ్లో ఇది ఫాస్ట్ రన్నింగ్ మోడల్ ఏమో కదా ఇది ఫ్రీజింగ్ సెక్షన్ ఇది రెస్టారెంట్స్కి వాటికి ఎక్కువ యూజ్ చేస్తారు ఫ్రీజింగ్ సెక్షన్ ओके इधी वन लेग वन लेग ओके इधी डीम कैपेसिटी सिक्स लीटर दीन एडिशनल फीचर्स अच्छे से नंबर का आठ ओपन आउट होंगे मिल्ला टेंथ इसे आउट होने दो ट्वेंटी फाइव में तो ओपन है कोई और इधर